ఉపాధ్యాయుల బదిలీల కౌన్సిలింగ్ సంబంధించి సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులకు మాన్యువల్ పద్ధతిలో కౌన్సిలింగ్ నిర్వహించాలని ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను. ముఖ్యంగా విద్యామంత్రి శ్రీ నారా లోకేష్ గారు తన సమయాన్ని ఉపాధ్యాయ సంఘాలకు కొంత ఇచ్చి వాళ్ళతో చర్చలు జరపాలి. కొన్ని నిర్ణయాలు రాజకీయంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం అధికారులకు వదిలిపెడితే కుదరదు. ఎందువల్లంటే సెకండరీ గ్రేడ్ టీచర్లు ఒక్కొక్కరు 2000 నుంచి 3000 వరకు ఆప్షన్లు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. 2017లో కూడా ఇలాంటి పరిస్థితి వస్తే ఆ రోజు ఆందోళన తర్వాత ఆనాటి విద్యామంత్రి గంటా శ్రీనివాసరావు గారు అంగీకరించి మాన్యువల్ కౌన్సిలింగ్ జరిపించారు. మరి ఈరోజు మరి విద్యాశాఖ కమిషనర్ గారు విజయరామరాజు గారు, ఐఏఎస్ గారు, ఆయన సంఘాలతో జరిగినటువంటి చర్చల్లో మేము మాన్యువల్లో చేస్తామని చెప్పి కూడా ఈరోజు మళ్ళీ వెబ్ కౌన్సిలింగ్ ఆధారంగానే చేస్తాం, బదిలీలు చేస్తామని చెప్పడం కరెక్ట్ కాదు. వెంటనే మాన్యువల్ పద్ధతిలో ఈ కౌన్సిలింగ్ నిర్వహించడానికి చర్యలు చేపట్టాలి. ఉపాధ్యాయ సంఘాలు చేస్తున్నటువంటి ఆందోళన వాళ్ళతో చర్చించి ఈ మాన్యువల్ కౌన్సిలింగ్కి ఆయన కూడా అనుకూలంగా ఉండి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుతున్నాను.